Hi friends, welcome to Nature Boy four bull seven YouTube channel. Friends, మేమైతే ఇప్పుడైతే మా చిలకలో
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Friends welcome to Nature Boy four YouTube channel. Friends, ఇప్పుడైతే మేమైతే పుట్టగొడుగులు తేవడానికి అయితే వెళ్తున్నాము. సో మా చిలకలు అయితే మేము చూసినాం, పొద్దుగా మార్నింగ్ అయితే చూసినాము. సో ఈవినింగ్ అయితే వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాను నేను అనమాట. వీడైతే ఒకటే నవ్వుతున్న వీడియో, ఎందుకంటే ఫస్ట్ టైం వీడియోలో కనిపిస్తుంది కదా, కెమెరా తీస్తున్నా కదా, అందుకోసమే బాగా నవ్వుతుండు. వీటి సంగతి తర్వాత చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పుట్టగొడుగులు అయితే చూపిస్తా చూపిస్తాం మీకైతే. సో వాటిని తీసుకొని మా గిరిజనులు ఎలా తినేవాళ్ళు, వండుకొని తినేవాళ్ళు చూ ఆ వాటి వీడియో అనేది ఫుల్ వీడియో అనేది మొత్తం ఇందులోనే ఉంటుంది. సో వీడియో అయితే చూసేయండి, తప్పకుండా చూసేయండి, చాలా యూజ్ఫుల్ వీడియో. మా ఆదివాసులు అప్పట్లో ఆహారం లేనప్పుడు ఎలా ఉండేవాళ్ళు అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు అందించడం జరుగుతుంది. హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే చిలకలకు వచ్చాము. చూసారా, ఇక్కడ మేమైతే పత్తి వేయడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్నాయన్నమాట పుట్టగొడుగులు అయితే ఇక్కడ అక్కడ ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చూస్తాను, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. చూసారా, ఇక్కడ కొన్ని పుట్టగొడుగులు ఉన్నాయి. అవి చూసారా, ఇక్కడ ఇంకెన్ని ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి ఇవైతే. వీటిని అయితే ఇప్పుడైతే మేము తీయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే ఇవి చాలా లోతు వరకు అయితే ఉంటాయి. వీటిని అయితే చాలా నెమ్మదిగా తీస్తే మొత్తం కట్ అయిపోయింది అనమాట. మొత్తం అయితే కట్ అయింది ఫ్రెండ్స్, ఇది చాలా సమయం కట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మేము ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ టవల్లో అయితే వేస్తున్నాం వేసేస్తున్నాము. చూసారా, మావాడు కూడా ఒకటి అయితే తీసేస్తున్నాడు అనమాట మెల్లగా, ఇంకోడు తీసేస్తున్నాడు తీరా. ఇక్కడ ఉన్నాయి మొత్తం అయితే మేమైతే తెంపేస్తున్నాం ఫ్రెండ్స్. వాడైతే చాలా మంచిగా తీసింది ఫ్రెండ్స్. వాటిని అయితే ఎలాంటి డ్యామేజ్ కాకుండా పర్ఫెక్ట్గా అయితే మంచి పుట్టగొడుగులు అయితే తీస్తుండు. చూసారా, నాకైతే పని లేకుండా వాడే పని చేస్తున్నాను అనమాట. చూసారా, మేమైతే తీస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా వెతుకుతున్నాం, మొత్తం ఒకటే చోట పోలేదు ఫ్రెండ్స్. అవైతే అక్కడ అక్కడనే అయితే పోయినాయి అనమాట. సో అవి వెతికి వాటిని అయితే తీస్తున్నాము. చూసారా, అయితే అక్కడక్కడ ఉన్నాయన్నమాట. అక్కడక్కడ ఒక ఐదారు ఐదారు అయితే ఉన్నాయి. వాటిని అయితే తీసుకొని కలెక్ట్ చేసుకుని ఒక దగ్గర మొత్తం వేసేసుకుంటాం అనమాట. అక్కడ టవల్ కనిపిస్తుందా మీకు, ఆ టవల్లో అయితే వేసుకుంటున్నాము. సో మీకైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తాను. చాలా నెమ్మదిగా తీస్తున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే. చూశాడు, మా కరుణా కొడుకు కూడా వచ్చిండు అనమాట. వీడు మా కర్రోడు, నేను చాలా ముద్దుగా కరుణా కొడుకు అని పిలుచుకుంటాను అనమాట, ముద్దు పేరు. సరే, మా వాళ్ళు అయితే చాలా నెమ్మదిగా తీస్తున్నారు అనమాట. మొత్తం కలెక్ట్ చేసుకుని అందులో వేసుకుంటున్నాము. చాలా బాగున్నాయి ఇవి అయితే, లోపల వరకు అయితే ఉంటాయి అనమాట ఇవి.
ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇరగకుండా తీసిన అనమాట మావాడైతే. చాలా బాగుంది పుట్టగొడుగు అయితే. ఇప్పుడైతే అందులో అయితే వేస్తాడు అనమాట కవర్లు. చూసారా, మొత్తానికి అయితే చాలానే కలెక్ట్ చేస్తున్నాము మేమైతే పుట్టగొడుగులు అయితే. వీటిని అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా నీట్గా ఆ బురద మట్టి అంతా పోయేటట్టు కడిగేసి వాటిని అయితే కూర వండుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, చాలా బాగుంది పుట్టగొడుగు అయితే.
అరే అలా మన ఇంటికి వస్తే కూర వండుకొని మంచిగా తింటామరా మనం.
వెయ్యి వస్తుంది ఉంటాయి రాయి.
అవునరా, రోజు మా నాన్న ఇస్తా నేను తిన్నారా, మస్తుండయి.
ఇంకా అవును రాయ్ అంటే మస్తు బాగున్నాయి రా, తెచ్చేప్పుడు పోమా.
కానీ కడుగుతా మస్తుంటాయి. ఇంకా
అవునమ్మా,
ఇంకా దీంట్లో
కూర వండుకొని తింటే సూపర్ ఉంటుంది. రైస్ ఇంకేడున్నాయిరా? చూద్దాం పారా.
ఇది ఒకటి అవుతుందనా? చాలా పెద్ద అవుతున్నది ఫ్రెండ్స్.
దూరంగా చాలా జాగ్రత్తగా తీసి చూపిస్తాను మీకు.
నేను ఇంటికాడ చూసావా?
చూసారా, చాలా పెద్ద ఉంది ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, చాలా గొడుగు లాగానే ఉంది కదా, అందుకనే పుట్ట గొడుగులు అంటారు వీటిని. చూసారా ఎలా ఉందో, వర్షం వస్తే ఇలా పెట్టుకుంటాం కదా మనం గొడుగు, అలానే ఉందన్నమాట సేమ్. వీటిని చూస్తే బహుశా గొడుగుని కనిపెట్టవచ్చు వర్షం రాకుండా. చూసారా పైన ఎలా ఉందో, నున్నగా సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. వర్షం పడ్డ కూడా నీళ్ళు అనేది ఇలా కారిపోతూ ఉంటూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏం తడవవు. చూసారా సేమ్ గొడుగున్నట్టే ఉంటుంది, కింద మొత్తం లేయర్ మొత్తం సేమ్ ఇట్లా అలానే ఉంటుంది. పుల్లలు ఉంటాయి కదా గొడుగుకు, అలానే ఉంటుంది అనమాట ఇది. ఇలా చాలా ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. జీరో ఫ్యాట్ ఇది. ఇవి తిన్నా కూడా మనకు ఎక్కువ ఫ్యాట్ అనేది రాదన్నమాట.
ఏంటంటే?
ఈ పుట్టగొడుగులను అయితే ఇప్పుడైతే చించేసి అందులో అయితే గిన్నెలో అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అవి వాటిని చించితే మంచిగా వాటికి ఉండే మట్టి అనేది మంచిగా తొలగిపోతుంది అనమాట. ఈ పుట్టగొడుగులకు ఉండే మట్టిని తొలగించిన తర్వాత వాటిని అయితే కూర వండడం జరుగుతుంది. చూసారా, వీటిని అయితే చిన్న చిన్న తుంటలుగా తుంచుకొని అందులో అయితే నీళ్ళల్లో వాటర్లో అయితే వేసుకుంటాం. అలాగే అందులో అట్లా వేసుకుంటే వాటికి ఉండే మట్టి అనేది క్లీన్గా చేయొచ్చు అనమాట. మట్టి లేకుండా వాటిని శుభ్రం చేసుకుంటున్నాం. పుట్టగొడుగులను అయితే కడిగేసి ఇందులో వాటర్ మొత్తం పిండేసి ఈ గిన్నెలో అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇప్పుడైతే వాటిని అయితే కూర చేస్తుంది. పుట్టగొడుగుల కూరలకైతే మేము అమ్మ అయితే ఉల్లిగడ్డలు టమాటాలు అయితే కట్ చేస్తుంది ఫ్రెండ్స్. వాటిని అయితే కట్ చేసిన తర్వాత కూర అయితే చేస్తుంది. ఉడికించిన తర్వాత ఈ పుట్టగొడుగులను అయితే ఒక గిన్నెలకైతే అందులో ఉన్న వాటర్ అనేది పక్కకు వంచేసిన తర్వాత ఈ పుట్టగొడుగులను అనేది ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వాటికి కావాల్సిన ఈ టమాటాలు, అలాగే ఉల్లిగడ్డలు, అందులోకి పొయ్యింపుకు కరివేపాకు, ఇంకా కొన్ని దినుసులు కూడా తీసుకొని ఇప్పుడైతే అమ్మ అయితే కర్రీ చేయబోతుంది. ఇప్పుడైతే గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసింది. అది బాగా వేడైనాక అందులో ఆయిల్ వేసి అందులో అయితే ఆయిల్ అయితే వేసింది. అలాగే కొన్ని దినుసులు, పొయ్యింపు దినుసులు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే వేస్తుంది, ఉల్లిపాయలు.
కరివేపాకు అయితే ఇప్పుడు వేసింది, ఎందుకంటే ముందే వేసుకుంటే కరివేపాకు మొత్తం మాడిపోతుంది కదా, అందుకోసమే ఆనియన్స్ కొంచెం మసిలినాక అందులో అయితే ఇప్పుడైతే కరివేపాకు వేసి కలుపుతుంది అనమాట. పసుపు అయితే కొద్దిగా వేసింది అందులో అయితే, పసుపు వేసి బాగా కలిపేస్తుంది. పుట్టగొడుగులు ఆల్రెడీ ఉడికించినాయి కాబట్టి ఫస్ట్ అయితే ఇవి వేపుకోవడం జరుగుతుంది అనమాట. పుట్టగొడుగులు ఎందుకంటే ఫస్టే ఉడకబెట్టినాం కదా, అవి లాస్ట్కి వేసినా ఏం కాదనమాట, త్వరగా ఉడుకుతున్నాయి కాబట్టి అవి ఇవి ఉడికించలేదు కాబట్టి ముందు వీటిని ఉడికిస్తున్నారు అనమాట. బాగా ఉడికిన తర్వాత చూసారా ఇప్పుడు టమాటాలు అయితే వేస్తుంది అనమాట. టమాటాలు కట్ చేసిన టమాటాలు అయితే అందులో వేసి బాగా మిక్స్ చేస్తుంది. అవి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి తర్వాత పుట్టగొడుగులను అయితే వేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత లాస్ట్లో అయితే కారం వేస్తుంది అనుకుంటా. అయితే మూత పెట్టేసింది. టమాటా అయితే ఉడికేసింది ఫ్రెండ్స్. టమాటా ఉల్లిగడ్డలు అయితే మొత్తం ఉడికేసినాయి. ఇప్పుడైతే పుట్టగొడుగులను అయితే అందులో అయితే వేస్తుంది మా అమ్మ. అందులో అయితే వేసేస్తుంది మొత్తం. అందులో వేసి బాగా కలుపుతుంది అనమాట. కలిపిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత కారం వేసి మిక్స్ చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట ఆ స్మెల్కే. అప్పట్లో మా గిరిజనులు ఇలానే నేచురల్గా వండుకొని తినేవాళ్ళు అనమాట. అందుకనే అప్పట్లో చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడేమో మనం అంతా కల్తీ ఫుడ్ తింటున్నాము, మొత్తం ఎటు చూసినా మందు లేని పంట పండట్లేదు. ఇదేమో న్యాచురల్ ఫుడ్ కాబట్టి మనకు ఎలాంటి విధంగా ఆరోగ్య సమస్య అనేది రాదు. చాలా ఆరోగ్యంగా ఉంటాం ఇలాంటి ఫుడ్ తినడం వల్ల. అలాగే సీజనల్లీ ఆహారం ఇది అనమాట. ఓన్లీ వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రమే ఈ పుట్టగొడుగులు అనేది రావడం జరుగుతుంది. అలాగే మళ్ళీ రోజు కూడా ఉండవు, ఎక్కువ రోజులు అయితే ఉండవు పుట్టగొడుగులు. ఒక్కసారి వచ్చినాయంటే మళ్ళీ వెంటనే వాడొకటి వెళ్తాయి అనమాట. అందుకనే మేము మార్నింగ్ చూసినాం కాబట్టి ఈవినింగ్ వెళ్ళి వెంటనే తెంపుకొచ్చామన్నమాట. అయితే కారం వేసింది ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత దాన్ని అయితే బాగా మిక్స్ చేస్తుంది అనమాట. చూసారా మొత్తానికి టమాటా అవన్నీ ఉడికేసినాయి. కారం వేసింది, అలాగే కూరకు సరిపడా ఉప్పు కూడా వేసేసింది అనమాట. వేసేసి ఇప్పుడైతే దాని అయితే బాగా మిక్స్ చేస్తుంది. దాన్ని అయితే బాగా మిక్స్ చేయాలన్నమాట. కారం కారం మొత్తం వాటికి అంతా మొత్తం పట్టుకోవాలి కారం మంచిగా. అలా పట్టుకుంటే బాగా బాగా ఉడకబెట్టిన తర్వాత ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది అనమాట. చపాతీ లేకపోతే పుట్టగొడుగుల కూర అయితే నేనైతే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మ అయితే అందులో గిన్నెలో అయితే నాకు వేసేస్తుంది. దీని అయితే నేను ఇప్పుడైతే తింటూ తినబోతున్నాను. తినబోయే టేస్ట్ అనేది చెప్తాను మీకైతే.
చూస్తున్నారా, పక్కనే చపాతీలు, పక్కలే పుట్టగొడుగుల కూర. నోరు ఊరిపోతుంది. చూసారా పొగలు ఎలా పోతున్నాయో వేడి వేడిగా. కనిపిస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఈ పుట్టగొడుగుల కూర అలాగే చపాతీలు అయితే ఇందులో ఒక చపాతీలు తింటున్నాను అనమాట. సో ఈ పుట్టగొడుగుల కూర ఎలా ఉందనేది ఇప్పుడైతే మీకు టేస్ట్ అనేది చూపిస్తాను. చాలా బాగా చేసింది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి తిన్నారంటే వీటిని ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకైతే. సో ఈ సీజన్లో పుట్టగొడుగులు దొరికితే మాత్రం ఖచ్చితంగా అయితే తినేయండి, ఎందుకంటే ఇవి ప్రకృతి ఇచ్చే వరం అన్నమాట. ప్రకృతి మనకు చాలా ఇస్తుంది, వాటిని మనం ఉపయోగించుకోవాలి కానీ నాశనం చేయకూడదు. Okay friends, thank you, thanks for watching. మన ఛానల్ కనుక నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.